స్వామి, ఓటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి. పోటీ చేసేవారు వరాలు కురిపిస్తుంటారు, అది సర్వసాధారణం. కానీ ఒక్కసారి నీ ఓటు విలువ ఎంతో ఆలోచించుకో. ఎందుకంటే చాలామంది డబ్బులు తీసుకునే ఓట్లు వేస్తారు, డబ్బులు లేకపోతే గెలవరు అని చాలామంది అంటుంటారు. కానీ ఎందుకు అలా? ఒక ఓటరు 1000 రూపాయలు తీసుకుంటే 5 సంవత్సరాలకు కలిపి అంటే సంవత్సరానికి 200, సంవత్సరంలో 365 రోజులకి రోజుకి 54 పైసలు, 54 పైసలు అంటే నెలకి 15 రూపాయలు. ఈ 15 రూపాయలు మీరు సంపాదించుకోలేరా స్వామి? ఒక్కసారి ఆలోచించండి. 2000 తీసుకుంటే రోజుకు రూపాయ, 30 రోజులకి 30 రూపాయలు. అంటే సంవత్సరంలో 30 రూపాయలు మీరు సంపాదించుకోలేక పోటీ చేసే వాళ్ళ దగ్గర 1000 రూపాయలు లంచం తీసుకొని మీరు ఓటేస్తున్నారా? లంచం తీసుకున్న తర్వాత మీరు వాళ్ళని పని చేయకపోతే ప్రశ్నించగలరా? ఒక్కసారి ఆలోచించుకోండి. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరిచిన గొప్ప అవకాశం ఓటు హక్కు. ఆ ఓటు హక్కుని దయచేసి వినియోగించుకోండి తప్ప దుర్వినియోగం చేయకండి స్వామి. దయచేసి అటువంటి ప్రలోభాలకి లొంగకండి స్వామి. ఎవరు ఏమి చెప్పినా పోటీ చేయడం సర్వసాధారణం. మీకు నచ్చిన వ్యక్తికి ఓటు వేయండి స్వామి శరణం. స్వామి ఏ శరణం అయ్యప్ప.